ప్రతి పూజకు ఆవు పాలు కావాలా అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. గోవుల కంఠంలోనూ, పొదుగులోనూ, మూత్రంలోనూ గంగాదేవి ఉంది. శిరస్సు, గంగడోలు, కాళ్ళు, కళ్ళు, చెవులు, తోక మొదలైన గోవు సర్వ అవయవాలలోనూ సర్వదేవతలు ఉంటారని హిందువులకు ప్రగాఢ నమ్మకం. కొన్ని నివారణ లేని రోగాలకు గోమూత్రాన్ని ఔషధంగా కూడా తాగుతారు. గోవు మలమూత్రాలలో పెన్సిలిన్ ఉందని కనుగొన్నారు. గోవు నోటి నుండి వచ్చే నురగను మానని పుండ్ల మీద రాస్తూ ఉంటే ఎంతటి పుండైనా మానిపోతుందంట. అందుకే గోవును గోమాత అని గౌరవపూర్వకంగా పిలుస్తారు. ప్రతి పూజకు ఆవు పాలే కావాలా అంటే వైదిక ధర్మం కావాలని చెబుతోంది. ప్రతి దేవుని పూజకు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రం, ఆవు పేడ విధిగా కావాలని చెబుతారు పురోహితులు. కొత్తగా కట్టిన ఇంటి గృహప్రవేశం జరపాలంటే గోమాత కావాల్సిందే. ముందుగా గోవును ఇంట్లో తిప్పిన తర్వాతనే అందరూ గృహప్రవేశం చేస్తారు. భారతీయ జనజీవితంతో గోవు జతపడి ఉంది. ఏ పూజలోనైనా గోక్షీరంతో దైవాభిషేకం చేయాల్సిందే. పూర్వకాలంలో భూస్వాములకు గోస్వాములకున్నంత మర్యాద ఉండేది కాదు. మొదటి కాన్పుకి వచ్చిన కూతురు బిడ్డతో పాటు అత్తారింటికి వెళ్ళేటప్పుడు రెండు గోవుల్ని పసిపాప కోసం కానుకగా పంపే ఆచారం ఉండేది. మహాభారత కథలో ద్రోణునికి ద్రుపదునికి గోవు వల్లనే గొడవ వచ్చింది. శాస్త్రాలు చెప్పవలసిన బ్రాహ్మణుడు ఈ గొడవ వల్లనే శస్త్రాచార్యుడై క్షత్రియుడయ్యాడు. ఒక్క ఆవు కోసం మొదలైన వివాదం చిలికి చిలికి గాలివానగా మారి ద్రుపద ద్రోణుల మరణానికి దారితీసింది. విష్ణుమూర్తికి గోవులంటే ఇష్టం. అందుకే గోవిందుడు గోపాలుడు అంటారు. గోవులుండే చోటికి శనీశ్వరుడు రాడు. గోదానం చాలా గొప్పది. ఆవు పాలను అమృతంగా భావిస్తారు. ఆవు పాలు తాగి పెరిగిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయంట. గేదె పాలలో ఉన్నంత కొవ్వు ఆవు పాలలో ఉండదు. కాబట్టి పసిపాపలకు ఆవు పాలు సర్వశ్రేష్టం.